హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎందుకు వెళ్ళిపోవాలి అంటూ సీరియస్గా వినిపించింది మాధవరావు గొంతు. దానితో అదిరిపడిన అందరూ అటువైపుకి తిరిగి చూడగా ఇంటి హాల్లో సీరియస్గా వారి వైపే చూస్తూ కనిపించాడు మాధవరావు. అతన్ని చూసిన కాత్యాయని వనజకి గుండె జారి కడుపులోకి రావడంతో బొమ్మల్లా ఎటువంటి కదలిక లేకుండా నిలబడిపోయారు. అబ్బా, ఈయన కూడా ఇప్పుడే రావాలా అంటూ అసహనంగా ఫీల్ అవుతూ, తాతయ్య దగ్గర నోరు విప్పి ఏ విషయమైనా చెప్పావో ఆడపిల్లవి అని కూడా చూడను, గుర్తుపెట్టుకో అంటూ అనీషకి కొంచెం దగ్గరగా జరిగి చిన్నగా వార్నింగ్ ఇచ్చి, అదే తాతయ్య అంటూ అతని దగ్గరికి వెళ్ళాడు వియాన్. అతని వార్నింగ్ ఏమాత్రం పట్టించుకోకుండా అతన్నే ఫాలో అయ్యింది అనీష. వియాన్ వైపు సీరియస్గా చూస్తూ, ఎవర్రా అమ్మాయి, ఎందుకు తనను వెళ్ళిపోమని నువ్వంతలా బెదిరిస్తున్నావు అంటూ సీరియస్గా అడిగాడు మాధవరావు. అది తాతయ్య, తను తను అని వియాన్ అతనికి ఏదో చెప్తూ ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండగా అతని వెనకే వచ్చిన అనీష, ముందు మమ్మల్ని దీవించండి తాతయ్య గారు, ఆ తర్వాత విషయాలన్నీ తీరిగ్గా మాట్లాడుకుందాం అంటూ అతని కాళ్ళ మీద పడిపోయింది. అది చూసిన వియాన్కి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంది. ఆమె అలా కాళ్ళ మీద పడడంతో అయోమయంగా చూస్తూనే చల్లగా ఉండమ్మా అని మొహమాటంగా ఆమెని దీవించి తను ఎవరు అన్నట్లు కోడళ్ళ వైపు చూశాడు మాధవరావు. వనజ, అవతల నీ కొంప మునిగిపోతుందే, నువ్వు ఆ షాక్ నుండి త్వరగా బయటికి వచ్చి చచ్చి మన చావు కన్ఫామ్ అవ్వకుండా మావయ్య గారికి ఏదో ఒకటి చెప్పి చావవే, లేదంటే ఈ ప్యాలెస్ ముందు చిన్న గుడిసె వేసుకుని అందులో నీ కొడుకుని కోడల్ని పెట్టుకుని ఉండవలసిన గతి పడుతుంది నీకు. ఆ తర్వాత ఏం చేసినా ఎంత ఏడ్చినా ఉపయోగం ఉండదు, త్వరగా ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చెయ్యి అని చిన్నగా వనజకి వినిపించేటట్లు అంది కాత్యాయని. ఆ మాటతో స్పృహలోకి వచ్చి, అది మావయ్య గారు, అది తను తను ఆహా తను మా అన్నయ్య కూతురు, నన్ను చూడ్డానికి ఊరు నుంచి ఇప్పుడే వచ్చింది అని చెప్పింది వనజ. ఆ మాట విని కంగారు పడుతూ, కాదు తాతయ్య గారు, అత్తయ్య గారు తప్పు చెప్తున్నారు, నేను వాళ్ళ అన్నయ్య గారి కూతుర్ని కాదు, వాళ్ళ అబ్బాయి గారి భార్యని. రీసెంట్గాని మొన్ననే గుడిలో మా ఇద్దరి పెళ్లి జరిగింది అంటూ చెప్పేసింది అనీష. ఆ మాటతో కొంప ముంచేసింది వనజ. ఇప్పుడు నువ్వు ఏదో ఒకటి చేయకపోతే మనిద్దరికీ కాశీయాత్ర తప్పదు వనజ అని కాత్యాయని అనడంతో గుండెల మీద చేయి వేసుకుని అమ్మా నొప్పి అంటూ వెనక్కి ఒరిగిపోయింది వనజ. ఆమె పడకుండా పట్టుకున్న కాత్యాయని, అయ్యో త్వరగా రండి, వనజకి గుండెలో నొప్పి వచ్చేసింది, త్వరగా త్వరగా వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయండి, కన్న కొడుకు ఇచ్చిన ఈ అటాక్తో హార్ట్ అటాక్ వచ్చి నిజంగా పోతుందో ఏమో అంటూ ఏడవడానికి శత విధాలా ప్రయత్నిస్తుంది కాత్యాయని. కానీ పాపం గ్లిజరిన్ లేకపోవడం వల్ల ఆమె కంటి నుండి కన్నీరు కారడం లేదు. అసహనంగా వారిద్దరి వైపు చూస్తూ, అంతా తెలిసినా కూడా ఏమీ తెలియనట్లు ఉంటూ విషయం బయటికి వచ్చేసరికి నేను ఎక్కడ సీరియస్ అవుతానో అని నన్ను ఎలా అయినా ఈ టాపిక్ నుండి డైవర్ట్ చేయడం కోసం మీ ఇద్దరు చాలా బాగా నటిస్తున్నారు. కానీ ఆ నటించేటప్పుడైనా కొంచెం పద్ధతిగా ఎదుటి వాళ్ళు నమ్మేటట్లుగా నటించండి. అసలు గుండె ఏ పక్కనుంటుందో తెలియని ఆవిడికి గుండె నొప్పి వచ్చేసిందట. ఆమెను హాస్పిటల్లో జాయిన్ చేయడానికి ఈవిడ గారు తెగ కంగారు పడిపోతున్నారు, పళ్ళు కొరుకుతూ కోపంగా అన్నాడు మాధవరావు. ఆ మాటతో ఏదో అనుమానం రావడంతో ఒకసారి వనజ వైపు చూసిన కాత్యాయనికి ఆమె ఎడమ పక్కన పట్టుకోకుండా కుడి పక్కన పట్టుకుని పడిపోవడం కనిపించి తల కొట్టుకుంటూ, తూనియమ్మ, గుండె ఏ పక్కనుంటుందో కూడా తెలియదు, కానీ ఇంకా గుండెపోటు వచ్చినట్లు ఏం యాక్షన్ చేసి చేస్తావులే, కానీ పైకి లేచి పారిపోవడానికి సిద్ధంగా ఉండు అంటూ తిట్టింది ఆమె. ఆ మాటతో తింగరగా నవ్వుతూ పైకి లేచి, సారీ అక్క, టెన్షన్లో గుండె ఏ పక్కనుంటుందో మర్చిపోయాను అంటూ తలగొక్కుంది వనజ. సిగ్గు లేకుండా అలా నవ్వకు, చంపేయాలి అనిపిస్తుంది ఇక్కడ నాకు అని చిన్నగా చెప్పి, అది మామయ్య గారు అసలు ఏం జరిగిందంటే వియాన్ 2 రోజుల క్రితం ఆ అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం మీకు చెప్తే మీరు ఎక్కడ కోప్పడతారో, వాడిని ఏమంటారో అన్న భయంతో మేము కొంచెం ఇలా నటించవలసి వచ్చింది. మీ దగ్గర ఈ విషయం దాయవలసి వచ్చింది, అంతే తప్ప వాడు చేసిన తప్పుని వెనకేసుకు రావడానికి కాదు అంటూ తల వంచుకుని చెప్పింది కాత్యాయని. వారిద్దరి వైపు ఒక్కసారి సీరియస్గా చూస్తూ, తప్పు చేసిన కొడుకుని వెనక వేసుకుని వస్తూ కూడా మేము కావాలని చెయ్యలేదు అని సమర్థించుకుంటున్న గొప్ప తల్లుల్ని మిమ్మల్ని చూస్తున్నాను. పోనీలే, మిగతా వారిలాగా నీ కొడుకు తప్పు చేశాడంటే నీ కొడుకు తప్పు చేశాడు అంటూ ఒకరి జుట్టు ఒకరు పట్టుకుని కొట్టుకు చావకుండా కలిసి కట్టుగా ఎవరు కన్న తల్లో అన్న విషయం ఇతరులకి తెలియకుండా ఇద్దరు కొడుకుల్ని చాలా బాగా గారాబం చేసి మరీ చెడగొడుతున్నారు. ఈ విషయంలో మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే అని మాధవరావు అనడంతో కొంచెం బాధగా తల వంచుకున్నారు వారిద్దరూ. ఇందులో అమ్మ పెద్దమ్మ చేసిన తప్పేమీ లేదు తాతయ్య. అలాని నేను కూడా ఏమీ తప్పు చేయలేదు. ఆమె తప్పు చేసింది, దానికి నేను శిక్ష వేశాను అంతే. ఆ విషయాన్ని అక్కడితో వదిలేయకుండా ఇంకా చాలా పెద్ద సీన్ చేసి మన ఇంటి పరువు తీద్దామన్న ఉద్దేశంతో ఆ అమ్మాయి ఎందుకు పనికిరాని తొక్కలో సూట్ కేసు ఒకటి పట్టుకుని మన ఇంటికి వచ్చేసింది. తన సంగతి నేను చూసుకుంటాను, మీరు దీని గురించి ఏమీ పట్టించుకోకండి. మళ్ళీ తిరిగి మన ఇంటి వైపు చూడాలంటేనే తను భయపడేటట్లు బుద్ధి చెప్పి మరీ పంపిస్తాను, ఇందులో మీరు కలగజేసుకోవద్దు అంటూ కొంచెం సీరియస్గా చెప్పాడు వియాన్. ఆ మాట విన్న మాధవరావు పళ్ళు గట్టిగా కొరుకుతూ, చెప్పు తీసుకొట్టానంటే పళ్ళు మొత్తం రాలిపోతాయి వెద్దవా, ఏమనుకుంటున్నావో? నువ్వు మీ అన్న తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్షలు వేస్తున్నాము, ధర్మానికి పుట్టిన మహాత్ములం మేము అన్నట్లు భావిస్తూ ఒక్కొక్కరికి ఒక్కొక్క తాళి దానం చేస్తూ వెళ్ళిపోతున్నారు. మీ ఇద్దరికీ కూడా పెళ్ళి అంటే ఆట కింద, ఆడవాళ్ళు అంటే ఆట బొమ్మలాగా, తాళి అంటే ఏదో తాడు కింద కనిపిస్తున్నట్లుంది. మరీ ఆడవాళ్ళని అంత చిన్న చూపు చూడకండి. ఏదైనా తేడా వస్తే మీరు కట్టిన ఆ తాళితోటే మీ ఇద్దరిని ఉరేసి చంపేస్తారు ఈ ఆడవాళ్ళు. అంత శక్తి ఉంటుంది వాళ్ళ దగ్గర, ఏమనుకుంటున్నారో. అయినా తప్పు చేస్తే శిక్షగా పెళ్లి చేసుకోవడం ఏంట్రా, పిచ్చా నీకు? అయినా మిమ్మల్ని కాదులే, మిమ్మల్ని అలా పెంచిన మీ మాతృదేవతలను అనాలి. ఒక్కరైనా సరే ఆడదాని విలువ తెలిసేలా పెంచితే మీరు ఇలా తయారయ్యే వాళ్ళే కాదు అంటూ కోపంగా తిట్టాడు అతను. ఆ మాటకి కొంచెం ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ, అబ్బా ఈయన మొదలు పెట్టేశాడు, ఈ టార్చర్ తట్టుకోలేకే నేను ఇక్కడ నుంచి వెళ్ళి విడిగా ఉంటున్నది అని మనసులో అనుకుని, సరే తాతయ్య, ఆ అమ్మాయి తప్పు చేయలేదు, నేనే దాని మెడలో పొరపాటును ఈ తాళి కట్టి దిద్దుకోలేనంత పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను? అది కట్టిన నన్నే విప్పేయమంటారా అంటూ అనీష వైపు సీరియస్గా వెళుతూ ఉన్నాడు వియాన్. దానితో ఈ మూర్ఖుడు అన్నంత పని చేసేటట్లున్నాడు అని మనసులో అనుకుంటూ కొంచెం భయంగా ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ ఉంది అనీష. అతను అన్న మాట విని భయపడిన వనజ వెళ్ళి ఆమెకి అడ్డంగా నిలబడి, ఆడపిల్ల మెడలో కట్టిన తాళి జోలికి వచ్చావు అంటే కన్న కొడుకువి అని కూడా చూడకుండా అడ్డంగా నరికేస్తాను, ఏమనుకుంటున్నావో? ఏదో మనస్తాపం చెంది ఇప్పటికే నాకు దూరంగా ఉంటున్నావు, నువ్వు చేసిన ఈ తప్పు వలన ఇంకా ఎక్కడ దూరం అయిపోతావేమో అని ఇప్పటి వరకు నీ మీద ఉన్న కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాను. కానీ ఇక నా వల్ల కాదు. నువ్వు ఎన్ని చెప్పినా ఇక నుంచి ఈ అమ్మాయి ఈ ఇంటి చిన్న కోడలు, నా అసలైన కోడలు. తను ఈ రోజు నుంచి ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటుంది. ఇది అమ్మగా నా ఆజ్ఞ అంటూ సీరియస్గా ఒక డైలాగ్ చెప్పి, నువ్వు త్వరగా రామ్మా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని కంగారుగా లోపలికి తీసుకువెళ్ళిపోతూ ఉంది వనజ. అది గమనించి, తీర్పు బాగానే చెప్పావు, కానీ కోడలు ఒక్కదాన్ని తీసుకువెళితే సరిపోదు, కొడుకుని కూడా తీసుకువెళ్ళి వారిద్దరినీ ఒక దారిలో పెట్టి కలిసి కాపురం చేసేలా చెయ్యి. అప్పుడే తల్లిగా నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించినట్లు అవుతుంది అన్నాడు మాధవరావు. ఆ మాటతో వనజ అడుగులు ఆగిపోగా వెనక్కి తిరిగి అతని వైపు చూస్తూ, ఏంటి నేనా అంటూ అయోమయంగా అతని వైపు చూస్తూ అడిగింది. హా, నువ్వే కదా వాడి తల్లివి, నువ్వు కాకపోతే ఇంకెవరు చేస్తారు అంటూ ప్రశ్నించాడు మాధవరావు. ఆ మాట ఒక్కసారి నా ఫేస్ చూసి చెప్పండి మావయ్య. ఎవరైనా నా ఫేస్ చూస్తే ఇంత కామెడీ ఫేస్ ఎవ్వరికీ ఉండదు అని మొహం మీదే నవ్విపోతారు తప్ప ఈ ఫేస్కి ఒక జీవితాన్ని చక్కదిద్దే తెలివితేటలు ఉన్నాయి అంటే ఎవ్వరూ నమ్మరు. చివరికి తాళి కట్టి 30 సంవత్సరాలు నాతో కలిసి బ్రతికిన మీ కొడుక్కి కూడా నా మీద ఏమాత్రం నమ్మకం లేదు. కాబట్టి ఈ ఒక్కసారి ఆ సదవకాశాన్ని నాకన్నా వయసులో పెద్దది, ఈ ఇంటి పెద్ద కోడలు అయిన అక్కయ్య గారికి ఇవ్వండి ప్లీజ్ అంటూ దీనంగా బతిమలాడింది వనజ. ఆ మాటతో అదిరిపడిన కాత్యాయని, ఇదిగో వనజ, మధ్యలోకి నన్ను లాగొద్దు చెప్తున్నాను. కావాలి అంటే ఏదైనా కాపురాన్ని కూల్చమని అడుగు. కష్టమైనా సరే అఖిల దగ్గర ట్రైనింగ్ తీసుకుని మరీ వాళ్ళ జీవితాలను నాశనం చేయడానికి శత విధాలా ప్రయత్నిస్తాను. అంతేగాని ఈ కలపడాలు కలిసి ఉండేలా చెయ్యడాలు నా వల్ల కాదు అంది ఆమె. వాళ్ళిద్దరూ నువ్వంటే నువ్వు అంటూ అలా కొట్లాడుకోవడం చూసి ఇంకా చాలు ఆపుతారా అంటూ గట్టిగా అరిచాడు మాధవరావు. దాంతో సైలెంట్ అయిపోయి తలలు వంచుకున్నారు వాళ్ళిద్దరూ. సీరియస్గా వాళ్ళిద్దరి వైపు చూస్తూ, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. ఈ ఇంట్లో ఉన్న ఆ ఇద్దరి జంటలు కూడా ఇలా పోట్లాడుకోవడం మానేసి ఒక్కటిగా కలిసిపోవాలి, కలిసి బ్రతికేలా చేయాలి. అప్పుడే మీరు నా కొడుకులతో కలిసి ఈ ఇంట్లో ఉంటారు. లేదు అంటే ఈ అమ్మాయిలు ఎలా అయితే తమ బ్యాగ్స్ పట్టుకుని ఈ ఇంటికి వచ్చారో అలాగే మీరు కూడా మీ బ్యాగ్స్ పట్టుకుని బయటికి వెళ్ళిపోవలసి ఉంటుంది అంటూ తన నిర్ణయం చెప్పాడు మాధవరావు. ఆ మాటతో కోడళ్ళిద్దరికీ నోట మాట పడిపోవడంతో కళ్ళలో తిరిగిన కన్నీటిని కష్టంగా దిగమింగుకున్నారు. అప్పుడే పైనుంచి కిందకు వస్తూ ఉన్న అఖిల చప్పట్లు కొడుతూ, భలే చెప్పారు నాన్న, ఈ విషయంలో మీ నిర్ణయం చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళిద్దరికీ ఈ ఇంటి కోడళ్ళు అన్న పొగరు బాగా పెరిగిపోయింది. అందుకే ఇంటికి వచ్చిన వారికి మర్యాద చేయకపోగా తమ మాటలతో అవమానిస్తూ ఎప్పుడు ఈ ఇంటి నుండి వెళ్ళిపోతామా అని ఎదురు చూస్తూ ఉంటున్నారు. పైగా నన్ను ఈ ఇంటికి కూతుర్నే కాదు అంటున్నారు. నాకు అసలు ఇంట్లోనే స్థానం లేదట అంటూ కంప్లైంట్ చేసింది ఆమె. ఆ మాటతో మరింత మండిపోతూ ఉండడంతో, ఎవరు ఎవరు నా కూతుర్ని పట్టుకుని నా కూతురు కాదు అన్నది? తను నా కూతురే, ఈ ఇంటి ఆడబడిచే. ఈ ఇంట్లో అందరికన్నా ఎక్కువ హక్కులు ఉన్నది తనకే. అందరూ తనని అలాగే చూడాలి, అలాగే గౌరవించాలి. ఎవరు తనని అవమానించి ఆ మాట అన్నారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నేను చెప్తున్నది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇక నుంచి నా కూతురు కొన్ని రోజుల వరకు ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటూ మీరు చేసే ప్రతి పనిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మీరు ఏదైనా తేడాగా ప్రవర్తించినా, కొడుకుల్ని వెనకేసుకుని వచ్చి కోడల్ని హింసించడం చేసినా ఆ క్షణం మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి గెంటే అధికారం ఇప్పుడే ఈ క్షణమే నేను నా కూతురికి ఇస్తున్నాను అన్నాడు ఆ మాధవరావు. ఆ మాటతో గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని చచ్చింది గొర్రె అని మనసులోనే అనుకున్నారు కోడళ్ళిద్దరూ. కానీ అదంతా చూస్తున్న వియాన్కి మాత్రం చాలా కోపం వచ్చింది. This is too much తాతయ్య, మేమింకా చిన్నపిల్లలమేమీ కాదు. మా జీవితాల్లో ఏ నిర్ణయం మంచిదో ఏ నిర్ణయం చెడ్డదో, ఎలా బ్రతికితే మాకు సంతోషంగా ఉంటుందో తెలుసుకునే వయసు వచ్చిన వాళ్ళం. ఇంత వయసు వచ్చాక కూడా ఇది తప్పు ఇది రైటు అని మీరు చెప్పిందే న్యాయం, మీరు చేసినట్లే జరగాలి అంటే it's impossible. దీనికి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను. ఈమెని నా భార్యగా అంగీకరించడం అన్నది జరగని పని. అసలు నేను ఈ ఇంట్లోనే ఉండను, వెళ్ళిపోతాను అంటూ సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళిపోతూ ఉన్నాడు వియాన్. దాంతో కొంచెం కంగారు పడుతూ అతని వైపు చూస్తూ ఉంది అనీషా. అలాగే వెళ్ళిపో, కానీ వెళ్లే ముందు నీ కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇంకా ఇంటికి సంబంధించిన పేపర్స్ అన్నీ నాకు హ్యాండ్ ఓవర్ చేసి నా ఇంటి పేరుని ఇక్కడే వదిలేసుకుని వెళ్ళిపో అన్నాడు మాధవరావు. ఆ మాటతో షాక్ అయిన వియాన్ వెనక్కి తిరిగి, అదేంటి, అవి ఎలా ఇస్తాను, అసలు అదెలా కుదురుతుంది? నేను ఇవన్నీ నా కష్టంతో సంపాదించుకున్నవి, వీటిని వదిలేసి నేను వెళ్ళిపోవడం ఏంటి అంటూ అయోమయంగా అడిగాడు. అవును నిజమే, అవన్నీ నీవే, నువ్వు సంపాదించుకున్నవే. కానీ అవన్నీ నువ్వు నీ కష్టంతో సంపాదించుకున్నా ఆ కష్టానికి పెట్టుబడి పెట్టింది నేను. ఆ పెట్టుబడి కేవలం డబ్బు రూపంలో మాత్రమే కాదు, నీ కంపెనీకి వచ్చిన గుడ్ will రూపంలో కూడా ఉంది. కాబట్టి నాది అని నువ్వు అనుకుంటున్న ప్రతీది నా నుంచి నీకొచ్చింది. అందుకే అవన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపో. ఇక నుంచి నీ బాధ్యతలు పూర్తిగా నీ భార్య చూసుకుంటుంది అంటూ చెప్పాడు మాధవరావు. ఆ మాటకి అఖిల చిన్నగా నవ్వుకోగా, ఇంకా వీడు చచ్చినా ఎక్కడికి వెళ్ళడు.
ఆ మాటకి అఖిల.
చూడు, గోడకి కొట్టిన బంతిలా వెనక్కి తిరిగి రావడమే కాకుండా కామ్గా ఇంకా వాదనలు ఏమీ పెట్టుకోకుండా వాడి గదిలోకి ఎలా వెళ్ళిపోతాడో అని వనజ చిన్నగా అంది. ఆమె అన్నట్లే అన్నీ మూసుకుని బయటికి వెళ్ళేవాడు కాస్త లోపలికి వెళుతూ ఉన్నాడు వియాన్. అది చూసి, నువ్వు నీ కొడుకుని బాగా చదివేశావే అని కాత్యాయని అనగా, ఓయ్ శ్రీవారు, ఒక్క క్షణం, నాకు మన రూమ్ ఎక్కడుందో తెలియదు కదా, నన్ను కూడా మీతో తీసుకువెళ్ళండి అంటూ అతను వెనకపడింది అనీషా. అది చూసి, ఏంటో నా కొడుకుల జీవితాలు ఇలాగ అయిపోయాయి అని మనసులో అనుకుని ఒకరి మొహం ఒకరు చూసుకుని విరక్తిగా పెదవి విరిచి తమ గదుల్లోకి వెళ్ళడానికి సిద్ధమయ్యారు వనజ, కాత్యాయని. అది గమనించి, మీరెక్కడికి వెళుతున్నారు? నాన్న చెప్పిన మాట మీకు సరిగ్గా వినిపించలేదా ఏంటి? ఈ రోజు నుంచి మీరు కాలు కదపాలి అన్నా దానికి నా పర్మిషన్ ఉండాలి. కాబట్టి మీ రూమ్స్లోకి వెళ్ళి ముసుగు తన్ని పడుకుని ఏడవాలి అన్న ఆలోచన పక్కన పెట్టి ముందు వెళ్ళి డిన్నర్ కోసం అన్నీ రెడీగా ఉన్నాయో లేదో చూడండి. లేకపోతే మీరే స్వయంగా సిద్ధం చేసి అందరినీ డిన్నర్కి పిలవండి అంటూ ఆర్డర్ వేసింది అఖిల. ఆ మాటతో పళ్ళు నూరుతూ, పొద్దున్న ఏదో ఒక్క మాట నోరు జారాను అని అది మనసులో పెట్టుకుని మమ్మల్ని సాధిస్తున్నావు కదా, చూడు నువ్వు సంపాదించుకున్న ఈ హక్కుతోటే నిన్ను ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించి ఎలా అయితే ఈ ఇంటికి వచ్చావో అలానే మీ ఇంటికి పారిపోయేలా చేయకపోతే మేమిద్దరం తోటి కోడళ్ళమే కాదు అని మనసులోనే శపథాలు చేసుకుని వంటగదిలోకి వెళ్ళారు వారిద్దరూ. ఏడ్చారులే, మీరు ఎంతగా ప్రయత్నించినా ఈ అఖిలని ఎదుర్కోవడం అంత ఈజీ కాదు అని మనసులో అనుకుని, ఇంకా మీరు గదిలోకి పదండి నాన్న, కొంచెంసేపు రెస్ట్ తీసుకుందరు గాని నేను మిమ్మల్ని తీసుకువెళతాను అంటూ లేని ప్రేమని కురిపిస్తూ అతని వీల్ చైర్ తోసుకుంటూ గదిలోకి తీసుకువెళుతూ ఉంది అఖిల. ఆఫీస్ నుండి వచ్చిన విహాన్ ఫ్రెష్ అయి బయటకు వచ్చేసరికి గదిలో కూర్చుని డిజైన్స్ గీయిస్తూ కనిపించింది శశిక. ఆమెను అలా చూసి చిన్నగా నవ్వుకుంటూ, ఎంత బుద్ధిగా ఉంటే ఎంత ముద్దుగా ఉంటావో, నిజంగా నిన్ను తయారు చేసిన బ్రహ్మకి హ్యాట్సాఫ్ చెప్పాలి. అందం అమాయకత్వం కలబోసిన పుత్తడి బొమ్మ అని ఇన్ని రోజులు అనుకున్నాను, కానీ అవసరమైతే ధైర్యం చూపిస్తూ అవకాశాలను అందిపుచ్చుకునే టాలెంట్ ఉన్న తెలివైన అమ్మాయివి అని ఈరోజు ప్రూవ్ చేసుకున్నావు. నీలో ఇది వంక అని చూపించడానికి ఏదీ ఉండదు. రోజుకో కొత్త రూపం నీలో నాకు కనిపిస్తూ ఉంది. నీ అల్లరి కూడా చాలా ముద్దుగానే ఉంటుంది అని మనసులో అనుకుంటూ మైమర్చిపోయి ఆమెను చూస్తూ ఉన్నాడు అతను.
నాకు బాగా తెలుసు, నన్ను చూస్తే ఎవ్వరైనా సరే తమ చూపుని పక్కకి తిప్పుకోలేరు అని. అలాగే మీరు కూడా తిప్పుకోలేకపోతున్నారు. నేను అది అర్థం చేసుకోగలను. కానీ ఆ చూసేదేదో ఇలా వచ్చి కొంచెం కూర్చుని చూడొచ్చు కదా. ఎంతసేపని అలా నిలబడి చూస్తారు? మీరు అలా నిలబడి ఉంటే నాకు కాళ్ళు లాగుతున్నాయి ఇక్కడ వర్క్ చేసుకుంటూనే అంది శశిక. ఆ మాటతో కొంచెం కంగారు పడి తన మొహంలోని ఎక్స్ప్రెషన్స్ మార్చేసి ఆమె శరీరం మొత్తం చెమటలతో తడిచిపోయి ఉండడం గమనించి, నేను చూస్తున్నది ఏదో దివి నుండి భువికి దిగి వచ్చిన అప్సరసవి నువ్వు అని నీ అందానికి ముగ్ధుడినైపోయి మాత్రం కాదు. ఎర్ర చీమలు అన్నీ ఒక్కసారిగా దాడి చేస్తే ఎర్రగా కంది వాచిపోయినట్లుండే నీ మొహం ఒక్కసారి చూడడానికి వికారం వస్తుంది. దానిని మళ్ళీ మైమర్చిపోయి నిలబడి నేను చూడడం కూడాను. ఎలాంటి ఊహలకైనా హద్దంటూ ఉంటుంది బంగారం, ముందు అది నేర్చుకో అన్నాడు విహాన్. అవునా? అయితే మరి తమరు ఎందుకలా కొండ శిథిలాలలో ఇరుక్కుపోయిన రాతి బొమ్మలాగా ఏ కదలిక లేకుండా అలా నిలబడిపోయి మరీ నా వైపు చూస్తున్నారో తెలుసుకోవచ్చా సార్? అడిగింది శశిక. అది నేను నిన్ను చూడలేదు, చెమట పట్టిన నీ శరీరాన్ని చూసి చిరాకు రావడంతో అలా చూస్తూ ఉండిపోయాను అంతే. అయినా ఫ్యాన్ వేసుకుని చావచ్చు కదా. ఇప్పుడు నీ మొహం మీద ఉన్న ఆ చెమట నువ్వు గీస్తున్న ఆ డిజైన్ పై పడితే డిజైన్ మొత్తం చండాలమైపోయి చెమట కంపు కొడుతుంది. ఆ తర్వాత నువ్వు మళ్ళీ డిజైన్స్ గీయవలసి వస్తుంది. ఇలా టైం వేస్ట్ అయిపోతుంది అంటూ చెప్పాడు విహాన్. ఆ మాటతో పళ్ళు కొరుకుతూ అతని వైపు కోపంగా చూసి, ఫ్యాన్ వేస్తే పేపర్స్ ఎగిరిపోతాయి. అప్పుడు వాటిని పట్టుకోవడానికి మీరు రూమంతా పీటీ ఉషలా పరుగు పెట్టాలి. అంత శ్రమ మీకు ఇవ్వడం ఇష్టం లేక ఆ కష్టమేదో నేనే పడుతున్నాను. కొంచెం కష్టాన్ని గుర్తించండి సార్ అంటూ చెప్పింది శశిక. ఓ అవునా, అయితే ఆ కష్టం నీకు కూడా వద్దులే అంటూ పక్కనే ఉన్న రిమోట్ తీసుకుని ఏసీ ఆన్ చేసి, ఇప్పుడు చల్లగా గీసుకో, నేను వెళ్ళి భోజనం చేసి వస్తాను అంటూ బయటికి వెళుతూ ఏదో అనుమానం రావడంతో, అవును నువ్వు కూడా ఏమీ తినలేదు కదా, మరి భోజనానికి రావా అంటూ అడిగాడు విహాన్. లేదు, ఇప్పుడు ఈ వర్క్ మధ్యలోనే ఇలా వదిలేసి లెగిస్తే ఆ తర్వాత నాకు బద్ధకం వచ్చేసి వర్క్ కంప్లీట్ అవ్వదు, పైగా డిజైన్ పాడైపోతుంది. కాబట్టి ఈ డిజైన్ గీయడం కంప్లీట్ అయ్యే వరకు నేను ఇక్కడ నుంచి లెగను, కంప్లీట్ అయ్యాక చేస్తానులే అని చిన్నగా చెప్పింది శశిక. ఓ అవునా, అయితే నీ ఇష్టం, నాకు మాత్రం బాగా ఆకలి వేస్తుంది పాప, వెళ్ళి ఒక పట్టు పట్టేసి వస్తాను అంటూ చెప్పి బయటకు వెళ్ళిపోతూ ఉన్నాడు విహాన్. వెళుతున్న అతని వైపు కోపంగా చూస్తూ, సచ్చినోడా, ఇక్కడ నేను ఆకలితో మాడిపోతున్నా సరే కదలకుండా వర్క్ చేసుకుంటూ ఉంటే నా ముందే ఆకలి వేస్తుంది అని చెప్పి బలవంతంగా నిద్రపోతున్న నా ఆకలిని తట్టి లేపి భోజనం చేయడానికి వెళ్తావా? నీకు ఆ ఫుడ్ అరగకుండా పోతుందిరా. 2 డేస్ లూజ్ మోషన్స్ పట్టుకుని ఆ బాత్రూమ్కి అంకితం అయిపోకపోతే చూడు అంటూ శాపనార్థాలు పెడుతూ ఉంది శశిక. ఆ తర్వాత ఏం జరుగుతుంది? శశిక శాపనార్థాలు ఫలిస్తాయా? పాపం విహాన్ పరిస్థితి ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Bye bye. Have a nice day friends.